Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఫేవర్ అనేసి షాప్ నుండి ఇంటికి వెళ్ళేసరికి అమ్మ అయితే రెడీగా పాయసం అయితే చేసి ఉంచింది. ఒకప్పుడైతే నాకు అసలు పాయసమే నచ్చదు, అలాంటిది ఇప్పుడైతే ఎప్పటికప్పుడే పాయసం చేయమ్మని అయితే అంటాను అనమాట. వెళ్ళగానే ఇంకా పాయసం అయితే నోటికి అంటించుకొని మరీ తింటున్నాను. అమ్మాళ్ళ ఇంట్లో వచ్చేసరికి ఇంకా ఫ్రీగా ఉంటాం కదా, కొంచెం జ్వరం కూడా తగ్గినట్టు అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అలాగా ప్రకృతిని ఆస్వాదిస్తూ కూర్చొని ఉన్నాను, బ్రష్ చేసుకొని రెడీగా. నెక్స్ట్ వచ్చేసి అమ్మ అయితే టీ ఇచ్చింది. టీతో పాటు టిఫిన్ అయితే మార్నింగ్ గారెలు అయితే చేసింది అనమాట. నాకైతే గారెలు ఎక్కువ నచ్చవు, అందుకోసమనే తక్కువ వేసుకున్నాను. వంశీకి అయితే గారెలు అంటే పిచ్చి అనమాట. వాళ్ళ నాన్న అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. ఎప్పుడో మాకు పండగలప్పుడు అలాంటప్పుడు అయితే గారెలు అయితే వాళ్ళ నాన్న అయితే చేస్తారనమాట, అంటే మా మాయ. అండ్ తర్వాత వంశీ అయితే నిన్న పన్నీర్ తెచ్చాడు కదా, ఆ పన్నీర్ అయితే కట్ చేసి ఉప్పు కారం అవన్నీ కూడా వేసి దాని ప్రాసెస్ అయితే పెట్టేసి పక్కన పెట్టాను. ఇవన్నీ అయితే రెడీ చేసుకుని ఉంచాను అనమాట. బిర్యానీ అయితే వచ్చేసరికి వేరే లెవెల్లో వచ్చింది, మీకు లాస్ట్లో చూస్తే తెలుస్తుంది అనమాట. ఇదిగోండి మా పిన్ని అయితే కళాయి ఏంటది కుక్కర్ అయితే ఇచ్చిందనమాట. చిన్న కుక్కర్లో ఏం చేస్తావు, పెద్ద కుక్కర్లో చేయనుకొని. టిఫిన్ చేసిన తర్వాత అయితే అమ్మ చేత అయితే పేర్లు వీళ్ళు అయితే తీపించుకున్నాను. అండ్ నీట్గా జడ కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక ఇంకా బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. 10:30కి ఇలా మళ్ళీ వంశీకి ఆకలేస్తుందని వేగంగా స్టార్ట్ చేశాను. ఈ విధంగా అయితే పోపులు అవన్నీ అయితే వేసాను అనమాట. బట్ బిర్యానీ అయితే చాలా కలర్ఫుల్గా అండ్ టేస్టీగా వచ్చింది. ఇక్కడ మైనస్ వచ్చేసి బాస్మతి రైస్ యూజ్ చేయలేదు, ఇంట్లో రైస్ అనమాట యూజ్ చేసాం. సో ఈ విధంగా కొంచెం గుండ గుండగా అనిపించింది నాకు కూడా. బట్ తర్వాత అయ్యేసరికి అయితే మంచి టేస్ట్ అయితే వచ్చింది. వంశీ కూడా చెప్తాడు మీకు లాస్ట్ వీడియోలో. అది పెట్టేసి ఇంకా కూర్చున్నాను అనమాట. వేడి నీళ్ళు ఒకవైపు అండ్ ఒకవైపు అయితే బిర్యానీ పెట్టేసుకున్నాను. స్నానం కూడా చేసుకొని ఇంకా రెడీ అయిపోతాను అనమాట. అది అయ్యేలోగా ఇక్కడైతే చెప్తున్నాను. బట్ వాయిస్ అనేది నా మొబైల్ పోయింది, నా మొబైల్తో వాయిస్ అనేది బాగా రాలేదనేసుకుని ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. బిర్యానీ అవుతుంది ఒక పక్క అనేసుకుని అయితే చెప్తున్నాను అనమాట. బిర్యానీ అయితే ఒక పక్క అవుతుంది, నేనైతే రెడీ అయిపోదాము అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే టైం వచ్చేసి 11 అవుతుంది. అండ్ వేగంగా రెడీ అయిపోయి ఆటో కూడా ఎక్కేసాను. మా పిన్ని ఆనపకాయలు అవి అయితే ఇచ్చింది.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చి 11 అవుతుంది. అసలు అయితే ఇంకా రాలేదు. మ్యాక్సిమం 11 ఆ టైంకి అయితే రావచ్చు. ఇప్పుడే పంతులు గారు వచ్చారనమాట. బొట్టు పెట్టేసి ఇంకా ఎవ్రీ వీక్ వస్తారు. సోమవారము ఇంకా గురువారం అలా ఒక వారానికి 2 రోజులు వస్తారనమాట. వచ్చి తీర్థం ఇచ్చేసి ఇంకా బొట్టు పెట్టేసి ఇంకా దక్షిణ అయితే వేసేస్తాము. ప్రతి వారం వస్తారు. శివాలయం టెంపుల్ పంతులు గారు అనమాట.
ఈ మధ్య రావడం లేదు, ఈరోజు వచ్చారు ఇంకా. సో అసు అయితే ఇప్పుడు మ్యాక్సిమం 12కి కానీ 1 గంటకి కానీ వస్తుంది. పన్నీర్ బిర్యానీ చేసుకొని తీసుకొస్తానన్నది. నేనైతే వెయిట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే 10 గంటలకి షాప్ తీసాను. బోనీ అయితే పడిపోయింది, కానీ ఇంకా పెద్దగా సేల్ ఏం లేదు. చూడాలి ఈవినింగ్ వరకు. ఈరోజు 8 వరకు మ్యాక్సిమం ఉంటాను. 9 వరకు షాప్ ఉంచాలి. కాకపోతే ఈ మధ్య వర్షాల వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం ఒక గంట ముందు మూసేసి వెళ్ళిపోతున్నాము. అంటే 7:30కి అలా మూస్తే 8 అలా అవుతుంది. ఇంటికి వెళ్ళడానికి 8:30 అలా అవుతుంది అనమాట. అసు కోసం వెయిటింగ్. అసు వస్తే ఇంకా ఈరోజు నేనైతే బాక్స్ అయితే తీసుకురాలేదు. మార్నింగ్ అయితే మా అమ్మ ఉప్మా చేసింది, బాక్స్ అయితే తీసుకురాలేదన్నమాట ఈరోజు. అసు అయితే ఇప్పుడే వచ్చింది. తగ్గింది ఫేవర్?
ఏంటి నేను ఈ బిర్యానీ చేసుకొని వస్తే నాకేం ఫేవర్ తగ్గుతుంది.
నీకు ఎవరు చేయమన్నారు?
పాలు వాపుని చూడండి. ఓయ్
ఇక్కడ ఇదంతా వాసిపోయింది.
అప్పుడు చూడు పడిపోయాను స్కూల్లో ఆడినప్పుడు, అలాగ వాపు వచ్చేసింది. అమ్మ క్యారేజ్ తెచ్చాను, గారెలు తెచ్చాను.
తెచ్చావా బిర్యానీ? గారెలా? అవి తినేద్దాం పదా. పని తేలిపోద్ది, కడుపులు వేసిస్తే.
మార్నింగ్ టిఫిన్ గారెలు, నీకు ఇష్టమనేసుకొని తెచ్చా. వీడు ఇంతేనా? అమ్మ స్నానం ఇప్పుడు చేసి రావాలి మంచి.
ఆవిడనే బిర్యానీ తెచ్చింది, పన్నీర్ బిర్యానీ. నేను కొన్నాను కదా, చేసి తెచ్చింది.
బాస్మతి రైస్ ఉండుంటే బాగుండవు.
వద్దులే.
మా 50 రూపాయల ప్యాకెట్ ఉంటుంది అక్కడ విడివి.
బాబా ఆయిల్
ముద్దుతాను. ఎలాగుంది వంశీ? బాగా చేశానా?
బాగుంది, బాగుంది. చిన్న ముక్కలు కోయాల్సింది పన్నీరు.
అలాగే ఉబ్బిపోయి. నేను ఇదే ఫస్ట్ టేస్ట్ చూద్దాం. జీడిపప్పు నాకే ఉంది.
ఇంటి తినలేదా? నాకే మొత్తం వేస్తావు.
నాకు వంటలు వచ్చు.
వచ్చులే.
మా పిన్నోళ్ళు అయితే ఆనపకాయ పాదేశారనమాట. ఇదిగోండి
మాట
రెండు ఆనపకాయలు మొత్తం నాలుగు ఇచ్చారు. నాలుగు ఇస్తే లావణ్యకి రెండు, నాకు రెండు. అండ్ మా అయ్య నిమ్మకాయలు సంతలో కొన్నారట. కొనిస్తే 70 రూపాయలకి ఎన్నో ఎక్కువ ఇస్తే ఇంకా నేను ఊరు వెళ్తున్నానని నాకు ఈ నిమ్మకాయలు తెచ్చారు. మిగిలిన నిమ్మకాయలు ఏం చేశారు వంశీ? ఆ? తేవచ్చు కదా. ఆహా. నేను తెచ్చిన బాక్సులు అందరూ సర్దేశాను. ఇవి మాత్రం మర్చిపోకే. మీ అమ్మకి చాలా ఇష్టం వంశీ ఆనపకాయలు అంటే. అది 100 రూపాయలు అయినా సరే ఆనపకాయ కొనేసి తెచ్చేది. ఆనపకాయ ఎంత ఇష్టమండి మీ అమ్మకి, అది 100 రూపాయలు అయినా సరే ఆనపకాయ కొనేసి మరి వండుతారు.
100 కాదు, 20 రూపాయలు.
ఏంటి అంత సీన్ లేదు, 100. మొన్న మీ అమ్మ 40 రూపాయలు లెక్క రెండు 80 రూపాయలకు తీసుకుంది. టీ తెచ్చి తాగేసాము. ఇప్పుడు వచ్చేసి టైము 6:10 అవుతుంది. మా బస్సు వెళ్ళిపోతుంది వంశీ, వెళ్ళిపోతాను.
రాజాం బస్సు.
సేమ్ మా పల్లె వెలుగు, మా పార్వతీపురం బస్సు కూడా అలాగే ఉంటుంది. చెమటలు అయితే అబ్బా దారుణంగా ఉందబ్బా. మీకు ఎలా ఉందో వేడి అదంతా అనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.
అసలు ఇంక వెళ్ళిపోతుంది. టైం వచ్చి 6:10 అవుతుంది.
6:30 తీయాల్సిన బస్సు ఒక 2 నిమిషాలు మిస్ అయిపోయాను మిస్ నిన్న.
మరి అందుకే
దానివల్ల పావు గంట వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది.
6:30కి బస్సు ఉందా?
6:30ది నిన్న 6:29. నిమ్మకాయలు పెట్టేస్తున్నాను వంశీ. వంశీ మరీ మరీ తీసుకొని వెళ్ళి మర్చిపోకే. లేత కాయలు
తీసుకెళ్తాలే.
రెండు కాయలు ఎన్ని రోజులు వండుతారో మరి. ఇదొకటి
ఆనపకాయ తినేది నాకు బోర్ కొడుతుంది.
నాకు కానీ మొన్న చపాతీ కూర తిన్నాం కదా, బాగుంది.
ఆనపకాయ లేదని వేస్తే బాగుంటుంది.
మొన్న పప్పు వేసింది మీ అమ్మ. రేపేట రేపేట వండాలి వంశీ?
అన్నము, చారు, కూర.
ఆ మూడు పెద్ద పని నాకు. ఈజీగా ఒక ఉప్మా చేస్తే ఇచ్చింది. పన్నీర్ ఉంది కదా, రేపు కూర వండుతాను పన్నీర్ కాజు కూర.
ఇంకా ఉందేటి?
రెండు ముక్కలు ఇస్తాను.
నిన్న మరి వండలేదేంటి మీరు?
వండలే.
ఏమి?
మా నాన్నకి నెత్తళ్ళ కూర ఉంది, అందుకోసమని వండలే.
ఆహా, సరే,
నేను నిమ్మకాయ వేసుకుని తినేసాను. జ్వరం కదా, నోరు. Bye.
Bye bye.